మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మిమ్మల్ని పేరు పేరున దీవించునగాక. ఈరోజు ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మనం పడుకున్నాక తెల్లవారకు మునిపే లేచిపోతుంటాం. కొన్నిసార్లు తెల్లవారినప్పటికించి మనకి ఆలోచన మొదలవుతుంది. ఆ రోజు కార్యక్రమాలు గుర్తొస్తాయి. ఆ రోజు మన జీవితంలో లాభం కావాలని కోరుకుంటాం. ఈ కీడు తప్పించబడాలని అంటే తెల్లవారక మునిపే ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. తెల్లవారేటప్పటికే కొన్ని విషయాలు మననం చేస్తావు, కొన్ని ఏమో దేవుని దగ్గర చెబుతావు. అయితే నీ వ్యక్తిగత జీవితంలో సూర్యోదయమైన వెంటనే నీ చరిత్ర ప్రారంభం అవుతుండగా జీవిత పయనములో ఏమేం కోరుకోవాలో కోరుకుంటూనే ఉన్నావు. కానీ ఏం కోరుకుంటే ఏమవుతుంది అనేది ఇప్పటికి నీ అనుభవపూర్వకంగా కొన్ని విషయాలు తెలుసుకుని ఉన్నావు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, తెల్లవారకు మునుపు మనం ఏది కోరుకోవాలి? 119వ కీర్తనలోని 147వ వాక్యంలో లాగున రాయబడి ఉంది. ఏమని రాయబడింది తెలుసా? తెల్లవారక మునిపే మొర్ర పెట్టి తిని. తెల్లవారక మునిపే మొర్ర మొదలయ్యింది, మొర్ర పెట్టాను, ప్రార్థిస్తున్నాను. దేని కొరకట? నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నానయ్యా, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై కన్నులను తెరిచానయ్యా. అంటే ఇతడు తెల్లవారక మునుపు రెండు పనులు చేస్తున్నాడు. ఒక పని ఏమిటంటే దేవునికి మొర్ర పెట్టడం. అంటే ఆ రోజు కార్యక్రమాలు, పయనం, చదువు, ఉద్యోగ, వ్యాపారాలన్నీ దీవెనకరంగా ఉండడానికి మొట్టమొదటిగా దేవుని దగ్గర విషయాలు చెప్పి మొర్రపెట్టడం. అంటే ఎందుకని? ఆయన పేరు కృపానిధి. ఆయన ఎవరో తెలుసా? నీకు సాయం చేయగలిగిన వాడు, నీతో నడవగలిగిన వాడు. అందుకని ఉదయాన్నే లేవగానే ఈయన నాతో ఉంటే బాగుండు, ఈయన ఆలోచన నాకు అవసరం, ఈయన నాకు మేలు చేస్తాడు అని ఉదయాన్నే ఆయన దగ్గర మోకరించి ప్రార్థన చేయటం. ప్రియ దేవుని బిడ్డలారా, మన ముందున్న దైవజనులు కానీ భక్తులు కానీ అలాగే దేవుని యొక్క సన్నిధిలో వేకువజామున ప్రార్థన చేసి ఎన్ని దీవెనలు పొందుతూ వచ్చారు. నువ్వు మొట్టమొదటిగా ఆ చెప్పవలసిన వానికి చెప్పి తెల్లవారకు మునిపే అయ్యా అంటే నువ్వు అడిగింది ఇస్తాడు, కీడును తప్పిస్తాడు, మార్గం వెలుగుతూ ఉంటుంది, పయనం దీవెనకరంగా ఉంటుంది. నీ ఆలోచనలన్నింటిలో దేవుడట మేలైంది మాత్రమే జరిగించి నీ ఆలోచనలు చెడు ఉంటే వాటిని జరగకుండా నిరోధిస్తాడు. అప్పుడు కానీ మన జీవితం దీవెనకరంగా ఉంటుంది. ఆయన చెప్పకుండా మనకు తోచిన ఆలోచనతో వెళ్ళామనుకో, తుదను మహా ఇబ్బంది పడతాం. మరొక మాట చెప్పనా, ఇతడు లేచిన వెంటనే అయ్యా నీవిచ్చిన మాట మీదే ఆశ పెట్టుకున్నానయ్యా అంటే మొదలుపెట్టాడు. అంటే దేవుడు ఒక మాట ఇస్తే దాన్ని నమ్మొచ్చు, దాని మీద నమ్మకం నిలిపి ఆశ పెట్టుకోవచ్చు. ఆయన తప్పక మాటను నిలబెట్టుకునే దేవుడు. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు. ఆ మాట ఆయన నిలబెట్టుకుంటాడు. నిన్ను విడువను ఎడబాయను, మాట నిలబెట్టుకుంటాడు. నేను అరిచేతులు నిన్ను చెక్కుకున్నాను, భయపడకు, మాట నిలబెట్టుకుంటాడు. ఆయన వైపు తిరిగి అయ్యా అంటే కొండ తేనెతోనూ మంచి గోధుమలతో నేను నిన్ను తృప్తిపరుస్తాను అంటే ఆ మాట ఆయన నిలబెట్టుకోగలిగిన వాడు. కనుక మనం ఉదయాన్నే ఆయన మాటను స్వీకరించి ఆయన మాట మీద ఆశ పెట్టుకొనాలి. మనం కొంతమంది మాటల మీద ఆశ పెట్టుకుంటాం, కొంతమంది రాసి ఇచ్చిన నోట్ల మీద మనం ఆధారపడతాం, ఆ నోటును నమ్ముతాం. ఈ రోజున నోటును నమ్మిన నీవు దేవుని మాటను ఎందుకు నమ్మలేకపోతున్నావు? ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి, నీ మాటకు మార్పు లేదయ్యా, ఇది వాస్తవం, సత్యం, యథార్థం, నీవు దీన్ని నెరవేర్చగలిగిన వాడవని ఆయన దగ్గర ఒప్పుకుంటూ, నీ మాట మీద నేను ఆశ పెట్టుకున్నానయ్యా, ఇప్పుడు నా మార్గంలో వెలుగుంటుందని, నీ మాట మీద నేను ఆశ పెట్టుకున్నాను, నా కార్యాలు జరుగుతాయని నీ వాగ్దానం నమ్ముతున్నాను అంటూ మొర్ర పెట్టండి. విషయాలన్నీ ఆయనతో చెప్పండి. చేతులెత్తి బ్రతిమలాడి ప్రార్థన చేయండి. అక్కడ ఇచ్చిన మాట ఏమిటో తెలుసా? నేను తెల్లవారకు ముందు మొర పెడతాను, రెండో దాని ఇచ్చిన మాట మీదే నేను ఆశ పెట్టుకుంటాను అని నువ్వు ఎప్పుడైతే ఆ తీర్మానంతో అడుగులు వేస్తూ ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగించు అని అడగండి. అసలు ఆ రోజే దీవెనకరంగా ఉంటుంది. ఆ కార్యక్రమాలు ఘనంగా ఉంటే బ్రతుకు సునాయాసంగా నడిచినట్లుగా, ఆయాసం లేకుండానట్లుగా సంతోష సమాధానాలతో సాగుతుంది. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు, వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం నీ మాటే మా ఆశయ. దాని మీద ఆశ పెట్టుకున్న వాళ్ళు ఎన్నడూ సిగ్గుపడలేం. కుటుంబాన్ని దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచు. ఐక్యత, ఆనందం, రక్షణ, ఆ ఇంట్లో వెలుగు, సమృద్ధి ఉండాలి. పెద్దలకు ఆరోగ్యం, చంటి పిల్లల క్షేమం కొరకును, అలాగే చదువులకు కావలసిన కృప కొరకును, ఎదిగిన పిల్లల పట్ల కార్యక్రమను కార్యం జరిగించి రక్షణ భాగ్యంతో ప్రార్థనాత్మతో నడిపించమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.